టాలీవుడ్ దర్శకత్వంలో మిస్టర్ పర్ఫెక్షనిస్టులుగా పేరున్న వాళ్లలో రాజమౌళి ముందు వరుసలో ఉంటారు. తనకు కావాల్సిన అవుట్పుట్ కోసం ఆయన ఆర్టిస్టులను, టెక్నీషియన్లను ఎంతగా కష్టపెడతారో కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటారు ఇండస్ట్రీలో. జక్కన్న తర్వాత ఆ స్థాయిలో తన టీం సభ్యులను సతాయించేది సుకుమారే అంటూ ఉంటారు. పని రాక్షసుడిగా పేరున్న సుకుమార్ రైటింగ్ దగ్గర నుండి మేకింగ్ వరకు ఏ విషయంలోనూ ఒక పటాన సంతృప్తి చెందరట. ఆయన స్క్రిప్ట్ ఏ దశలోనూ లాక్ కాదు. సెట్లలో అప్పటికప్పుడు సన్నివేశం మార్చేస్తారు. డైలాగ్స్ కొత్తగా రాయిస్తారని ఎన్టీఆర్ సహా చాలా మంది తెలిపారు. ఇక మేకింగ్ టైంలో సెట్స్ లో ఎంతమంది ఉన్నా, ఎంత టైం పట్టినా ఆయన తాను కోరుకున్న అవుట్పుట్ వచ్చే వరకు రాజీ పడరని అంటూ ఉంటారు. పేరున్న టెక్నీషియన్లు సైతం సుకుమార్ దెబ్బకు బెంబేలెత్తిపోతూ ఉంటారని ఇండస్ట్రీలో చెప్పుకుంటూ ఉంటారు. పుష్ప టూ మీద ఉన్న భారీ అంచనాలను అందుకునేందుకు సుకుమార్ తన టీంతో కలిసి మామూలుగా కష్టపడట్లేదు. ప్రేక్షకులకు the best ఇవ్వడం కోసం ఆయన ఆర్టిస్టులను, టెక్నీషియన్లను మామూలుగా సతాయించట్లేదట. ఆయన దెబ్బకు దేశంలోని టాప్ కొరియోగ్రాఫర్లలో ఒకరైన గణేష్ ఆచార్య కూడా బెంబేలెత్తిపోయినట్లు సమాచారం. సినిమాలో అత్యంత కీలకమైన గంగజాతర ఎపిసోడ్ లో వచ్చే పాటకు గణేషే నృత్య రీతులు సమకూర్చాడు. రామోజీ ఫిల్మ్ సిటీలో వేసిన సెట్ లో కొన్ని వారాల పాటు ఈ పాట చిత్రీకరణ జరిగిందట. ఈ పాట కోసం కొన్ని వారాల పాటు పనిచేశాడట గణేష్ మాస్టర్. ఆయన కెరీర్లోనే అత్యధిక రోజులు పనిచేసిన పాటలో ఇదొకటని సమాచారం. ముందు అనుకున్న కాల్ షీట్స్ కంటే రెండు మూడు కాల్ షీట్లు కేటాయించాల్సి వచ్చిందట. కేవలం గణేష్ ఆచార్య ఒక్కడి పారితోషికం కోట్లలో వెళ్లిపోయిందట. స్టెప్పులు మార్చి మార్చి కంపోజ్ చేయడం, షూట్ దగ్గర బాగా ఆలస్యం జరగడంతో గణేష్ ఆచార్య ఇదెక్కడి పర్ఫెక్షనిజం అంటూ తలపట్టుకున్నాడట గణేష్. అయితే ఇలా ఎంత కష్టపడ్డా కూడా, ఎంత ఆలస్యం జరిగినా ఆ సమయానికి అసహనం చెందిన వాళ్ళు కూడా చివరికి తెరపై అవుట్పుట్ చూశాక ఎవరైనా సుకుకి సలాం కొడతారనడంలో సందేహం లేదు.